Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ మీరు చూస్తున్న కోడెలు రెండు న్యూ కేటగిరీకి సంబంధించిన కోడలు ఫ్రెండ్స్. సో ఇవి పోలకల్ గ్రామం, సి బెల్లగల్ మండలం, కర్నూలు జిల్లాకు చెందిన పోలీసు రామాంజనేయులు గారు ఫ్రెండ్స్. ఇవి ప్రస్తుతానికి కర్నూలు జిల్లా పెద్దబాడు అనే గ్రామంలో ఉన్నాయి. సో ఆయన ప్రత్యేకంగా అమ్ముతానని చెప్పలేదు. సో యూట్యూబ్లో పెట్టమన్నాడు, పెడుతున్నా ఫ్రెండ్స్. ఒకవేళ మీకు నచ్చితే కాంటాక్ట్ అవ్వండి. రామాంజనేయులు గారి నెంబరు యూట్యూబ్లో వీడియో కింద టైటిల్లో ఉంటుంది. సో ఆ నెంబర్ కాల్ చేసి మాట్లాడుకోండి ఫ్రెండ్స్. ఇంక ఇలాంటివి ఏమైనా అమ్మకం అనుకున్నా, ఇలా పందెం కోడలు కానీ వ్యవసాయం కోడలు కానీ ఏమైనా ఉంటే నా వాట్సాప్ నెంబర్కి వీడియో ఫోటో తీసి ఇచ్చాను, మంచిగా డీటెయిల్స్ పెట్టి వాట్సాప్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇంకా ఇలాంటివి ఏమైనా అమ్మకం అనుకున్నా పెట్టండి. నచ్చితే వీడియోపై లైక్ చేయండి. Thank you.